భవిష్యత్తు ఆవిష్కరణ: ఆటోనమస్ టెక్నాలజీ. నేడు మనం సాక్షిగా చూస్తున్న మార్పులు భవిష్యత్తును పూర్తి స్థాయిలో కొత్తగా ఆవిష్కరిస్తున్నాయి. ఆటోనమస్ టెక్నాలజీ అనే వింత ప్రపంచం మన కళ్ల ముందే ప్రగతిపథంలో ఉంది. ఇదే మనం అనుభవిస్తున్న కొత్త విజ్ఞానం, రవాణా మరియు పని ప్రదేశాల్లో తెస్తున్న విప్లవం. ఆ ప్రస్తుత రోజులో మనం ఎన్నో రంగాల్లో ఆటోనమస్ టెక్నాలజీని ఎలా ఉపయోగిస్తున్నామో, మరి భవిష్యత్తు మనకు ఏమి అందించబోతుందో తెలుసుకుందాం. ముందుగా తెలుసుకుందాం, ఆటోనమస్ అంటే ఏమిటి? ఆటోనమస్ అనేది స్వతంత్రంగా పనిచేసే అర్థంతో ఉంటుంది. అంటే యంత్రాలు, సిస్టమ్స్ మనిషి సహాయం లేకుండా స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటూ పనులను చేయగలగడం. ఇది కేవలం ఒక టెక్నాలజీ కాదు, ఒక విప్లవాత్మక మార్పు. మనం నేడు చేసే పనులలో చాలా భాగం రేపటి రోజుల్లో ఆటోమేషన్తో జరగనుంది.
అవి ట్రాఫిక్ పై ఆధిక్యం, యాంత్రిక గతిని యజమాన్యం, మనిషి శ్రమ మరచిపోయి యంత్రంతో మనం ముందుకు వంచినది కొత్త యుగం, ఆటోనమస్ ప్రపంచం, స్వతంత్రంగా ముందుకు సాగు టెక్నాలజీ మార్గం.
ఈ ఆటోనమస్ టెక్నాలజీకి పునాది ఎలా పడింది? దీనికి ఆవిర్భావం ఏ విధంగా జరిగింది? పంతొమ్మిది వందల యాభైలో ప్రారంభమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పరిశోధనలు ఈ రోజు ఆటోనమస్ టెక్నాలజీకి పునాది వేశాయి. ఆటోనమస్ సిస్టమ్స్ అభివృద్ధిలో సెన్సర్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మెషీన్ లెర్నింగ్ వంటి పరికరాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఇవి పరిసరాలను అంచనా వేస్తూ స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుని పనిచేస్తాయి. ఇప్పుడు ఆటోనమస్ కార్లపై విశ్లేషిద్దాం. ఈ ఆటోనమస్ కార్లలో సెన్సర్లు, కెమెరాలు, రాడార్లు మరియు లైడార్ వంటి పరికరాలు ఉంటాయి. ఇవి కారుకు చుట్టూ ఉన్న సమాచారం సేకరించి రియల్ టైంలో డ్రైవింగ్ నిర్ణయాలు తీసుకుంటాయి. ఈ సిస్టమ్స్ రోడ్డు పరిస్థితులు, ట్రాఫిక్ సిగ్నల్స్ మరియు ఆటంకాలు గమనించి కారును సురక్షితంగా నడపడానికి సహాయం చేస్తాయి. ఆటోనమస్ కార్లు సమయం, ఇంధనం ఆదా చేస్తూ ప్రమాదాలను తగ్గించడానికి కూడా సహాయపడతాయి.
ఈ ఆటోనమస్ కథతో ఓ వచ్చినది కొత్త యుగం, ఆటోనమస్ ప్రపంచం, స్వతంత్రంగా ముందుకు సాగు టెక్నాలజీ మార్గం.
ఆటోనమస్ టెక్నాలజీ దరఖాస్తులు. ఆటోనమస్ టెక్నాలజీ రవాణా రంగానికే పరిమితం కాకుండా అనేక రంగాలలో విస్తరించింది. ఇప్పుడు వాటి దరఖాస్తుల గురించి తెలుసుకుందాం. ఆటోనమస్ delivery drones. ఇప్పుడు డ్రోన్స్ ఆటోనమస్గా ప్యాకేజ్లను సురక్షితంగా డెలివరీ చేస్తాయి.
కస్టమర్లకు వేగంగా, ఖచ్చితంగా వస్తువులు. వ్యవసాయం. వ్యవసాయంలో ఆటోనమస్ టెక్నాలజీ విప్లవాత్మక మార్పు తెచ్చింది. ఆటోనమస్ ట్రాక్టర్లు, డ్రోన్లు పంటల్ని చూసుకుంటూ వాటికి ఎరువు, నీటిని సరఫరా చేయడం, సేద్యాన్ని మెరుగుపరచడం చేసుకుంటాయి. ఆటోనమస్ రోబోట్స్ వైద్యంలో. వైద్య రంగంలో కూడా ఆటోనమస్ రోబోట్స్ సర్జరీలు చేయడానికి, క్షణాల్లో మందులు సరఫరా చేయడానికి వినియోగించబడుతున్నారు. వీటి వల్ల అత్యవసర సేవలు వేగవంతమవుతున్నాయి.
ఆటోనమస్ ప్రపంచం స్వతంత్రంగా ముందుకు సాగు టెక్నాలజీ మార్గం. మానవ హస్తాలు మాయమవే, యంత్రాలు పయనమవే. రేపటి ప్రపంచంలో కొత్త ఊహల సృష్టి నీది. సెన్సర్లు చూస్తాయి, మార్గాలు చూపిస్తాయి, రహదారి మీద నడుస్తాయి, సురక్షిత గమ్యం చేరిస్తాయి. అవి ట్రాఫిక్ పై ఆధిక్యం, యాంత్రిక గతిని యాజమాన్యం. మనిషి శ్రమ మరచిపోయి యంత్రంతో మనం ముందుకు.
ఆటోనమస్ టెక్నాలజీ భవిష్యత్తు. మరి భవిష్యత్తులో ఆటోనమస్ టెక్నాలజీ మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసుకుందాం. ఇది కేవలం రవాణా, వ్యవసాయం, వైద్యం వంటి రంగాలలోనే కాకుండా ప్రతి మనిషి జీవితంలో చోటు చేసుకోనుంది. ప్రతి రంగంలో ఆటోనమస్ టెక్నాలజీ అనేక అవకాశాలను తెచ్చిపెడుతోంది. పనులు త్వరగా, సులభంగా మరియు ఖచ్చితంగా చేయడానికి ఇది భవిష్యత్తులో ఒక ముఖ్యమైన సాధనంగా మారుతుంది. అయితే దీనితో పాటు కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. టెక్నాలజీ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతున్నా కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. ఆటోనమస్ టెక్నాలజీకి సంబంధించిన పెద్ద సమస్యలు సెక్యూరిటీ, హ్యాకింగ్, ఎథికల్ సమస్యలు. ఆటోనమస్ కార్లు మరియు రోబోట్స్ తమ పరిసరాలను అంచనా వేయడంలో ఎర్రర్లు చేస్తే అప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఇంకా ఈ టెక్నాలజీ మనుగడలోకి రాగానే చాలా మంది ఉద్యోగాలు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. ప్రస్తుతం ఆటోనమస్ టెక్నాలజీ మరింత ముందుకు సాగుతోంది. ఇది కేవలం టెక్నాలజీ మాదిరిగానే కాదు, మన జీవితాలను కొత్త శకానికి తీసుకెళ్తుంది. భవిష్యత్తులో ఈ టెక్నాలజీని మనం ఎలా స్వీకరిస్తామో, అది మన కోసం ఎంతవరకు సురక్షితమో చూడాలి.
సమస్యలే ఎదురు, భద్రతాపరమైన దారులు కఠినమయ్యే, ఎథికల్ ప్రశ్నలు లేవనెత్తే భవిష్యత్తు మార్గం తెలియదురా. అయినా కూడా నమ్ముదాం, రేపటి భూమి కొత్తదిరా. నగరాలు నడుస్తాయి స్వయంచాలకంగా, రోడ్లపై కార్లు వెళ్తాయి. సమయం ఆదా చేసి చేతులెత్తి పని చేస్తాం. యంత్రాల తోడుగా మనిషి భవిష్యత్తు రాసేది ఈ ఆటోనమస్ కథతో. కొత్తతో వచ్చినది కొత్త యుగం, ఆటోనమస్ ప్రపంచం. స్వతంత్రంగా ముందుకు సాగు టెక్నాలజీ మార్గం.
భారతదేశంలో ఆటోనమస్ టెక్నాలజీ సాధ్యం అవ్వడంపై ఇప్పటికే మంచి పురోగతి కనిపిస్తోంది. కానీ పూర్తిగా సాధ్యమయ్యే సమయం కొన్ని సవాళ్లను అధిగమించిన తర్వాతే రాగలదు. ఈ టెక్నాలజీని భారత్లో అమలు చేయడం సాధ్యమే, కానీ కొంతమంది ఫ్యాక్టర్ల కారణంగా ఇది సవాళ్లతో కూడుకుని ఉంది. సాధ్యాన్ని ప్రభావితం చేసే అంశాలు: మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఆటోనమస్ టెక్నాలజీ విస్తరించడానికి బలమైన మౌలిక సదుపాయాలు చాలా ముఖ్యమైనవి. రోడ్లు, ట్రాఫిక్ నిర్వహణ మరియు కమ్యూనికేషన్ సిస్టమ్స్ చాలా అద్భుతంగా ఉండాలి. భారత్లో రోడ్డు పరిస్థితులు, ట్రాఫిక్ రూల్స్ క్రమంగా మెరుగుపడుతున్నప్పటికీ ఆటోనమస్ కార్లకు అవసరమైన స్థాయిలో మౌలిక వసతులు అందించడం సవాలుగా ఉంది. సాంకేతిక పరిజ్ఞానం, టెక్నాలజీ రెడీనెస్. భారత్లో ఫైవ్ జీ వంటి వేగవంతమైన ఇంటర్నెట్ కనెక్టివిటీ అందుబాటులోకి వస్తోంది. ఇది ఆటోనమస్ కార్లకు సెన్సర్ల ద్వారా డేటా సమీకరించి క్షణాల్లో నిర్ణయాలు తీసుకోవడానికి అవసరమైనది. టెక్నాలజీ మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో దేశంలో ఇప్పటికే బలమైన పరిజ్ఞానం ఉంది. ట్రాఫిక్ మరియు driving culture, traffic and driving culture. భారతదేశం ట్రాఫిక్ క్రమశిక్షణలో వివిధ సవాళ్లను ఎదుర్కొంటుంది. అది ఆటోనమస్ కార్లు మరియు వాహనాల కోసం ప్రత్యేకమైన సమస్యను కలిగిస్తుంది. ఆటోనమస్ వాహనాలు అవరోధాలను ఎప్పటికప్పుడు అంచనా వేయగలగాలి. ఇది అనుకోకుండా మారే రోడ్డు పరిస్థితుల్లో సవాలుగా ఉంటుంది. కానూనులు మరియు నియంత్రణ, రెగ్యులేషన్స్ అండ్ లాస్. ఆటోనమస్ టెక్నాలజీని అమలు చేయడానికి స్పష్టమైన నియమాలు, నిబంధనలు అవసరం. ప్రస్తుతం ఆటోనమస్ వాహనాలపై స్పష్టమైన నిబంధనలు లేవు. కానీ భవిష్యత్తులో వాటికి సంబంధించిన నియంత్రణలను రూపొందించడం అత్యవసరం అవుతుంది. రక్షణ, భద్రత, సేఫ్టీ అండ్ సెక్యూరిటీ. ఆటోనమస్ వాహనాల భద్రతా ప్రమాణాలు సరికొత్త సవాళ్లను తెస్తాయి. హ్యాకింగ్ మరియు డేటా భద్రత ప్రధానంగా పరిగణించవలసిన అంశాలు. భవిష్యత్తు ప్రగతి. డ్రోన్ల వినియోగం. భారత్లో ఆటోనమస్ టెక్నాలజీలో మొదటి అడుగు డ్రోన్ల వినియోగం ద్వారా సాక్షాత్కారం అవుతోంది. ప్రభుత్వం డెలివరీ డ్రోన్లకు అనుమతులు ఇచ్చింది. ఇది డెలివరీలు, సురక్షిత పర్యవేక్షణకు ఉపయోగపడుతుంది. ఆటోనమస్ కారు పరీక్షలు. కొన్ని భారతీయ సంస్థలు ఆటోనమస్ వాహనాలపై ప్రయోగాలు నిర్వహిస్తున్నాయి. బెంగళూరులో మరియు హైదరాబాద్లో కొన్ని స్టార్టప్లు ఆటోనమస్ వాహనాల మీద పరిశోధనలు చేస్తున్నారు. స్మార్ట్ సిటీల ప్రణాళిక. భారత ప్రభుత్వం చేపట్టిన స్మార్ట్ సిటీస్ ప్రాజెక్ట్ ఆటోనమస్ టెక్నాలజీకి మంచి మద్దతు అందించవచ్చు. Smart traffic systems, electronic monitoring వంటివి ఈ సాంకేతికతకు మంచి బాట వేసే అవకాశం ఉంది.
సారాంశం: భారతదేశంలో ఆటోనమస్ టెక్నాలజీ సాధ్యం అవ్వడంలో అనేక సవాళ్లు ఉన్నప్పటికీ అది గణనీయంగా అభివృద్ధి చెందుతూనే ఉంది. సరైన మౌలిక సదుపాయాలు, నిబంధనలు మరియు భద్రతా ప్రమాణాలు కలిపి భవిష్యత్తులో ఆటోనమస్ టెక్నాలజీ భారత్లో సాధ్యమయ్యే అవకాశం ఉంది.
You can set it to a rhythmic tune to make it catchy and engaging for your audience.
మీరు ఆటోనమస్ టెక్నాలజీ గురించి ఏమి అనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.